చెప్తున్నాడు, ఈసారి నా కార్యకర్తలకు నా నాయకులకు అన్యాయం జరిగిన ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో, ఒక నియోజకవర్గంలో ఏ పోలీసులైనా ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా ఊరుకుండే పరిస్థితి లేదని చెప్తున్నాడు. వాళ్ళు ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటే ఏ ఒక్కరు కూడా ఈ మండలంలో నిలబడే ప్రసక్తే లేదు. కానీ మనం అలాంటి పనులు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, పార్టీలకు అతీతంగా మనం ముందుకు పోవాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రతి ఒక్క పథకం ఇవ్వాలని చెప్పాడు. ఈరోజు బియ్యం వేసే వ్యాన్లు కూడా తీసేశాడు. ఇంటికి పోయేస్తుండే మన వ్యాన్లు, అలాంటి కూడా తీసేసి ఈరోజు ఇంటి మళ్ళా రేషన్ షాప్ కానీ బ్యానర్ కట్టుకొని ఆ బ్యానర్ షాప్ దుబ్బులాడి ఆడే మహిళలు పిల్లలు అందరు దుబ్బుకునే పరిస్థితి ఏర్పరిచాడు. ఆయన ఆ రోజు ఏం చెప్పాడు? సంపద సృష్టిస్తా అన్నాడు. అంటే మన పైన సృష్టిస్తున్నాడు సంపద, ఆయన సొంతంగా ఏం సృష్టించడం లేదు. ఈ రోజు కరెంటు బిల్ పెరిగిపోయింది.